రేపు శుక్రవారం రోజున ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలు, ఐదు కోట్ల అప్పున్నా సరేనండి తీరిపోతుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుందని చెప్పొచ్చు. శుక్రవారం కాబట్టి ఎవరైతే ఇలా ఐదు రూపాయల బిళ్ళ పరిహారాన్ని చేస్తారో అలాంటి వాళ్లకు మంచి మేలు చేకూరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. మనకేంటంటే కనుకనండి అప్పుని తీర్చుకోవడానికి అనేక రకాల పరిహారాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ద్వారా ఏంటంటే ఖచ్చితంగా మీ అప్పు తీరిపోతుందన్నమాట. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. అప్పుని తీర్చుకునే ఏంటంటే కనుక ఇది ఏకైక అద్భుతమైన పరిహారం అని చెప్పొచ్చు. చాలామంది కూడా ఏంటంటే కనుక శుక్రవారం పూట చేస్తారు. శుక్రవారమే ఎందుకు చేస్తారు, శుక్రవారం ఎలాంటి నియమాలను ఆచరించుకోవాలి, అలానే కాకుండా ఎలాంటి పనులను చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఐదు రూపాయల బిళ్ళ ఉంది కదా, ఇది లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. అంటే ఆ తల్లి ఐదు రూపాయల బిల్లని కావచ్చు, ఐదు అనే సంఖ్యని కావచ్చు చాలా ఇష్టపడుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఐదు రూపాయల బిళ్ళలు తీసేసుకొని ఈ విధంగా పరిహారం చేయండి, ఎంత అప్పున్నా కానీ తీరిపోతుందన్నమాట. శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు. ఎంత లేని వారైనా సరే ఈ రోజు దీపం పెట్టుకుంటూ ఉంటారు కదా, అందుకే మీరు సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి, గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. ఆ తర్వాత శుచిగా స్నానం చేయండి. శుక్రవారం పూట ఎవరైతే అనండి చక్కగా ఏంటంటే కనుక నీళ్ళల్లో ముఖ్యంగా అంటే ఇలా గంధం ఉంటుంది కదా, అది కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిదనమాట. lakshmi kataksham అనేది కలుగుతుందనమాట. కాబట్టి ఇలా గంధాన్ని కలుపుకొని స్నానం అనేది చేయండి. స్నానం చేసిన తర్వాత ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు ఏంటంటే చక్కగా మీ దగ్గర ఉండే పుష్పాలు, ఎర్రటి పుష్పాలతో అలంకరణ చేసుకోండి. శుక్రవారం రోజున గులాబీ పూలతో కానీ మందార పువ్వులతో కానీ అమ్మవారిని పూజించుకుంటే అఖండ రాజయోగం అనేది కలుగుతుందన్నమాట. అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అందుకే ఇలా ఏంటంటే కనుక మీరు మీ దగ్గర ఉండే పుష్పాలతో పూజ చేసుకోండి. పూజ చేసిన తర్వాత దీపారాధన చేయండి. దీపం పెట్టిన తర్వాత తులసి కోట దగ్గర కూడా అండి చక్కగా ఏంటంటే కనుక ఇలా మీరు ముగ్గు పెట్టుకోవటం, అలానే కాకుండా అగరవత్తులు వెలిగించటం, ధూపం వేసుకోవటం ఇలాంటివి చేస్తూ ఉండండి. ఇంట్లో ఖచ్చితంగా ధూపం వేయండి, తులసి కోట దగ్గర అగరవత్తులు వెలిగించటం, దీపారాధన చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు నల్లటి వస్త్రాలను ధరించకండి. నల్లటి వస్త్రాలను ధరించటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. ఈ రోజు వీలున్నంత వరకు కూడా అండి ఎర్రటి వస్త్రాలు ఇలాంటివి ధరించండి, కానీ నలుపు దగ్గరికి మాత్రం వెళ్ళకండి. ఎర్రవని కాదు, ఏవైనా ధరించండి మీ దగ్గర ఉన్నవి, కానీ ఇలా నలుపు మాత్రం అసలు ధరించకండి. నలుపు అంటే లక్ష్మీదేవికి అస్సలు నచ్చదండి, కాబట్టి నల్లటి వస్త్రాలు ధరించకండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు అంటే దీపం ఒకటే పెట్టకండి. శుక్రవారం ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొడితే అదృష్టం అండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ నీళ్ళు ఉంటాయి కదా, కొంచెం ఇలా లక్ష్మీదేవి పటం ముందు చిలకరించుకోండి, సరిపోతుందనమాట. ఇలా ఇంట్లో పూజ చేసుకోండి. ఆ తర్వాత శుక్రవారం కాబట్టి ఈరోజు నాన్ వెజ్ని ఇంట్లో వండకండి, తినకండి. శుక్రవారం పూట ఏంటంటే కనుక మనం అండి నాన్ వెజ్ని తినటం వల్ల మనకు అష్ట కష్టాలు తప్పవని శాస్త్రాల్లో చెప్పబడుతుందనమాట. అలానే కాకుండా మన ఇంట్లో నుంచి అంటే కందిపప్పు, చింతపండు, అలా ఇంకొకటి ఏంటంటే కనుక పెరుగు, పాలు ఇవెవరికి కూడా ఇవ్వకూడదండి. అలా ఇస్తే ఏమో ఏమవుతుందంటే కనుక మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మన ఇంటి లక్ష్మి వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. డబ్బుని కూడా ఈరోజు తీసుకోకండి, ఇవ్వకండి, తీసుకోకండి. మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. శుక్రవారం అప్పు చేయకూడదండి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక శుక్రవారం చాలా మంది అప్పు చేస్తూ ఉంటారు. కావాలని ఎవరు చేయరు, కానీ ఏంటంటే కనుక మనకు ఉండే కొన్ని అంటే సందర్భాల రీత్యా ఏంటంటే మనం అప్పు చేయాల్సిన అవసరం వస్తూ ఉంటుంది కదా. మనం ఏంటంటే అప్పు చేస్తూ ఉంటాం. ఆ అప్పు ఏంటంటే కనుక తీరనే తీరదండి. అలా ఏంటంటే అప్పు చెయ్యకండి. ఇంకా అనంతరం ఏంటంటే కనుక ఈ విధంగా అండి ఈ పరిహారం చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ పరిహారం ఖచ్చితంగా స్నానం చేసే అంటే చేసుకోవాలి. అలా కనుక చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ అనేది మనం పొందవచ్చు. మనం ఏంటంటే అప్పు ఎందుకు చేస్తామండి? మనకి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు కానీ ఏదైనా బాధ ఉన్నప్పుడు కానీ మనం అప్పు చేస్తూ ఉంటాం. అప్పు చేసేసి చాలా బాధపడిపోతూ ఉంటాం. అయ్యో మాకు అప్పు తీరట్లేదండి, మాకు చాలా అప్పులు ఉన్నాయండి, మేము చాలా బాధపడిపోతున్నామండి, అప్పులకు తగ్గట్టుగా ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, అది చేసుకుంటే మా అప్పు తీరిపోతుందేమో, అది చేసుకోవటం వల్ల మాకు మంచి మేలు చేకూరుతుందేమో అన్నట్టుగా ఏంటంటే కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ కొంతమందికి తెలుసున్నప్పుడు కూడా ఏంటంటే చేసుకోవడానికి సమయం ఉండదు. ఆ సమయం ఏంటంటే కుదరక ఏంటంటే అప్పులు చేసుకో తీర్చుకోవడానికి పరిహారాలు చేసుకోరండి. కానీ మీరు కేవలం ఐదు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేసుకుంటే తప్పకుండా మీ అప్పు తీరిపోతుందండి. మీరే ఆశ్చర్యపోతారనమాట. ఐదు రూపాయల బిళ్ళ చూడండి, మానవుడి యొక్క జీవితాన్ని మార్చి మానవుడి జీవితంలో ఉండే అప్పులను తీర్చేయడానికి పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఐదు రూపాయల బిళ్ళతో శుక్రవారం పూటే పరిహారం చేయాలండి. మిగతా వారాల్లో చేస్తే అంతగా ఫలించదు. కానీ శుక్రవారం చేసుకుంటే అప్పు తీరి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం. దీనికంటూ మీరు పెద్దగా ఏం అంటే చేయాల్సిన అవసరం లేదు. ఏం చేయండి అంటే కనుక నాలుగు ఐదు రూపాయల బిళ్ళలు తీసుకోండి. నాలుగు ఐదు రూపాయల బిళ్ళలు తీసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే కనుక అష్టలక్ష్ములుగా తొమ్మిది ఐదు రూపాయల బిళ్ళలు కూడా తీసుకోవచ్చు. ఐదు రూపాయల బిళ్ళలు మాత్రమే వాడాలి, మిగతావి వాడితే ఫలితం అయితే రాదనమాట. అందుకే ఐదు రూపాయల బిళ్ళలు మాత్రమే తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత మీరేంటంటే ఆ ఐదు రూపాయల బిళ్ళల నుండి చక్కగా పసుపు నీటితో శుభ్రం చేయండి. లేదంటే నార్మల్గా నీటితో శుభ్రం చేస్తే అవి శుద్ధి అయిపోతాయి అనమాట. అలా శుభ్రం చేసేసిన తర్వాత ఈ నాలుగు ఐదు రూపాయల బిళ్ళల్ని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టిన తర్వాత ఏంటంటే ఒక బౌల్ని తీసుకోండి. గాజు పాత్ర వాడితే చాలా మంచిదండి. గాజు కూడా ఏంటంటే కనుక అంటే కష్టాన్ని తీర్చేంత శక్తి గాజుకుంటుంది, చెడుని తీసేంత శక్తి కూడా గాజుకుంటుంది అనమాట. గాజు బౌల్ని తీసుకుని అందులో పసుపు పేస్ట్ కలపండి. పసుపు మాత్రమే పోసుకోండి. పసుపు పోసిన తర్వాత దానిపై నుంచి కొంచెం అంటే పచ్చకర్పూరం పొడి, పచ్చకర్పూరం మా ఇంట్లో లేదంటే ఒక కర్పూర బిల్లను తీసుకొని చేతితో మెదిపేసి ఆ పసుపులో ఇదంతా కూడా ఏంటంటే కనుక పోయాలండి. పచ్చకర్పూరం పోయండి. పోసేసిన తర్వాత అందులో ఒక స్పూన్ అంత గంధం పోసేయండి. అలా పోసేసిన తర్వాత చక్కగా కలపండి. అంటే ఎలా కలపండి అంటే కనుక మనం దోశ బ్యాటర్ ఎలా కలుపుకుంటాం అలా కలుపుకోండి. అలా తర్వాత ఏంటంటే కనుక ఐదు రూపాయల బిళ్ళలు అంటే మునిగేలాగా కలపండి. ఇలా గాజు బౌల్లో ఇది కలిపిన తర్వాత ఐదు రూపాయల బిళ్ళలు చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పండి. అమ్మ మేము అప్పు కోసం చేస్తున్నాం తల్లి, అప్పు తీరి నాలుగు వైపుల నుంచి డబ్బు వచ్చేలాగా చెయ్యి. అలా ఏంటంటే కనుక మాకు అప్పు తీరేలాగా నువ్వే అంటే చూడమ్మా తల్లి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పుకొని ఐదు రూపాయల బిళ్ళలు తీసుకుని చక్కగా ఏంటంటే కనుక మీరు అందులో మనం కలుపుకున్న మిశ్రమం ఉంది కదండి, గంధము, పసుపు, అలానే కాకుండా కర్పూరం ఇదంతా కూడా మనం కలిపాం కదా, అందులో ఏంటంటే కనుక ఐదు రూపాయల బిళ్ళలు వేసేయండి. ఇలా వేసేసి ఒకసారి నమస్కారం చేసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి వదిలేయండి. ఇరవై నాలుగు గంటల పాటు వదిలేయాలి. పదకొండు గంటలకు పెడితే మళ్ళీ తెల్లారిన తర్వాత పదకొండు గంటలకు తీయండి. రెండు గంటలకు పెడితే మళ్ళీ రెండు గంటలకు తీయండి. అంటే ఈ పరిహారం ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, పన్నెండు దాటిన తర్వాత చెయ్యకండి. మళ్ళీ సాయంత్రం ఐదు గంటల మనకు నలభై నిమిషాల నుంచి మొదలుకొని ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకే చేయాలి రాత్రి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ పరిహారం చేయకూడదు, చేసిన ఫలితాలు అయితే ఉండవు. కాబట్టి ఆ సమయాలలోనే చేసుకోండి. చేసేసుకుని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా అప్పు తీరుతుంది. నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తుంది. ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. అప్పు అనేది తీరటానికి అవకాశం ఉంటుంది. అప్పులు ఇచ్చే స్థాయికి మనం వెళ్ళగలుగుతాము. అప్పు ఏంటంటే గనక జీవితంలో ఎంతున్నా సరేనండి, దాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేసేసి ఏంటంటే గనక తీర్చుకునే అవకాశాలు ఉంటాయని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఇవి చాలా శక్తివంతమైన పరిహారం అండి. దీనివల్ల మనకు మంచి మేలు చేకూరుతుందన్నమాట. చాలా మంది కూడా ఏంటంటే గనక మాకు అప్పు ఉందండి, అప్పు తీరటం లేదండి, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదండి, ఎంత చేసుకున్నా కానీ మాకైతే అప్పు అనేది పోవట్లేదండి అన్నట్టుగా బాధపడతారు. కానీ ఈ యొక్క పరిహారంతో మీ అప్పు తీరుతుంది అంటే వెంటనే ఐదు లక్షల అప్పు, ఐదు కోట్ల అప్పు తీరుతుందని మనం చెప్పట్లేదండి. కొంచెం సమయం పడుతుంది. ఏ పరిహారం చేసినా కానీ మనకేంటంటే నలభై ఎనిమిది గంటలు, వారం రోజులు, నలభై ఒక్క రోజులు, ఇరవై ఒక్క రోజులు, పదకొండు రోజులు ఇలా ఏంటంటే కనుక సమయం పడుతుందన్నమాట. ఆ సమయాలలో ఏంటంటే కనుక మనం మన అప్పుని తీర్చుకోవటానికి అవకాశం ఉంటుంది. ఎలా అంటే కనుక ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, మీరు కలిపి పెడతారు కదా, ఇదంతా కూడా కలిపి పెట్టిన తర్వాత ఇరవై నాలుగు గంటలు గడిచిపోయిన తర్వాత అందులో కొద్దిగా నీళ్ళను పోస్తే అది మళ్ళీ పేస్ట్ లాగా అయిపోతుంది కదా, అందులో ఉండే ఐదు రూపాయల బిళ్ళలు తీసుకోండి. కానీ మనం ఏంటంటే కనుక క్లాత్ సహాయంతో మాత్రమే తుడవాలి, నీళ్ళతో కడగకూడదు. కడిగితే అదంతా కూడా పవర్ దిగిపోతుంది. అలా క్లాత్ సహాయంతో అంటే తుడిచిన తర్వాత పక్కన పెట్టేసి ఆ మిశ్రమం అంతా కూడా ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి. తొక్కుట్లో మాత్రం పోయకండి. అలా తొక్కుట్లో పోయకుండా ఏదైనా చెట్టు మొదట్లో పోసేసి ఆ నాలుగు ఐదు రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక తీసుకెళ్లి అమ్మవారి రూపంగా భావించుకునే ఆలయాలు, అంటే ఏ ఆలయమైనా పర్వాలేదండి, ఏ ఆలయం ఆలయం అని కాదు, దేవతలందరూ కూడా ఒకటే కాబట్టి లక్ష్మీదేవి రూపంగా భావించుకునే ఆలయానికి వెళ్ళి అక్కడ ఏంటంటే కనుక ఈ ఐదు రూపాయల బిళ్ళలు హుండీలో వేసేసి గట్టిగా సంకల్పం చెప్పుకోండి. వెంటనే వెయ్యాలా అంటే కనుక ఆ రోజు అంటే శనివారం ఉంటుంది కదా, శుక్రవారం చేసుకుంటే శనివారం తీసుకెళ్లి వెళ్ళండి, అంటే వెళ్ళేసి వెయ్యండి. శుక్రవారం ఒకవేళ అంటే మీకు శనివారం కుదరకపోతే మీరేంటంటే కనుక సోమవారం కూడా వేయొచ్చు, ఏం కాదనమాట. కానీ ఆ డబ్బుని ఖర్చు పెట్టకూడదు. ఆ డబ్బు మనం ఎలాగైతే పరిహారం చేసుకుంటామో అలాగే తీసుకెళ్లి హుండీలో వేసుకుంటే మంచి ఫలితాలు అయితే మనం పొందగలుగుతాం అనమాట. అంటే చిన్న పరిహారం అండి, ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఇలా ఏంటంటే ఈ పరిహారం చేయటం వల్ల మీకేం జరుగుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. నార్మల్గా ఏంటంటే కనుక ఒక వస్తువు అమ్మాలనుకుంటాం, ఒక వాహనం అమ్మాలనుకుంటాం, లేదంటే కనుక మాకు కొంచెం భూమి ఉందండి, అది అమ్మితే మా అప్పు తీరిపోతుందేమో అండి, ఇల్లు అమ్మాలనుకుంటాం, కానీ ఇల్లు కూడా అమ్ముడపోవట్లేదండి, అంటే పోవట్లేదండి, మా దరిద్రం చూడండి మమ్మల్ని ఎంతలా పట్టి పీడిస్తుందో అన్నట్టుగా బాధపడతారు. అలా కాకుండా ఏంటంటే కనుక మీరు అమ్మాలనుకున్నది కూడా అమ్ముడు పోతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, లేదంటే కనుక రావలసిన డబ్బు ఉంటుంది కదా, ఆ డబ్బు కూడా వస్తుందన్నమాట. అలా మీకేంటంటే కనుక మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. అప్పు అనేది ఈ విధంగా ఏంటంటే కనుక తీర్చుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ విధంగా శుక్రవారం పూట చక్కగా ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇందులో ఏంటంటే ఏమాత్రం సందేహం, డౌట్లు ఇలాంటివి పెట్టుకోండి, ఖచ్చి అంటే పెట్టుకోకండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు. అంటే మెల్లిమెల్లిగా మార్పు వస్తుంది కానీ ఒకటేసారి అయితే జరగదండి. ఇది కూడా గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే అదేం తంత్రం కాదు, మంత్రం కాదు. మన పరిహారాలతో మన అంటే మనం చేతులతో మనం పరిహారం చేసాం కాబట్టి అది కొంచెం సమయం పడుతుంది. ఎంత సమయం పట్టినప్పటికీ కూడా ఏంటంటే కనుక మార్పునైతే మననే అంటే మనం చూడగలుగుతాం అనమాట. మనం ఆశ్చర్యపోగలుగుతాం కాబట్టి ప్రయత్నించుకోండి. ఇది చాలా మంది కూడా చేశారండి, చేసేసి ఫలితాలను పొందారు. మరి మీరు కూడా చేసుకోవటం వల్ల ఫలితాన్ని పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
దీనివల్ల మంచి ప్రయోజనం కలుగుతుందని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. దీని ప్రస్తావన చాలా ఉందండి. సిద్ధశాస్త్రంలో ఏంటంటే కనుక అక్కడ ఏం మెన్షన్ చేయబడిందంటే, అంటే ఏం చెప్పబడుతుందంటే కనుక కొంత లక్షల్లో కూడా ఈ పరిహారాన్ని చేసుకుని ఫలితం పొందారు. శుక్రవారం చేస్తేనే మంచిదని అక్కడ చెప్పబడుతుందన్నమాట. అందుకే శుక్రవారమే చెయ్యండి. శుక్రవారం డబ్బుతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. డబ్బుతో డబ్బు పరిహారం చేస్తే తొందరగా అది ఫలిస్తుంది. చాలా మందికి తెలియని విషయం అనమాట. అలానే దైవానుగ్రహం కూడా కలుగుతుంది. డబ్బంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే డబ్బు కదా. మరి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలగటానికి ఇలాంటి పరిహారాలు చేసుకోవాలి కదా. అందుకే మీరు కూడా ఏంటంటే కనుక ఇలాంటి పరిహారం అనేది చెయ్యండి. చేసేసి ఫలితం పొందండి. మీకుండే అప్పును తీర్చుకోండి. కానీ ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరికి చెప్పకండి. అంటే మీరు అనుకోవచ్చు, మీరు చెప్పే పరిహారాలు ఎవరికి చెప్పకూడదంటారేంటండి అంటే కనుక మనకు ఫలితమే రాలేదు కదండి, చెప్పుకోవడం వల్ల మనకు జరుగుతుందా? మీకు ఫలితం వచ్చింది, మీరు పొందారు ఎంతో కొంత ఫలితం అంటే కనుక వేరే వాళ్లకు చెప్పండి. మీకు ఫలితం రాకపోతే మీరు చెప్పటం కూడా వేస్ట్ అనమాట. కొందరికి ఏంటంటే తొందరగా ఫలితం వస్తుందండి, కొందరికి ఏంటంటే కొంచెం లేటుగా ఫలితం వస్తుంది. కానీ ఫలితం మాత్రం ఖచ్చితంగా రావటం అనేది మీరు చూడగలుగుతారు. ఇక ఆ తర్వాత ఈ శుక్రవారం రోజున ఇలా ఈ పరిహారం చేసుకోండి, చక్కగా ఫలితం అనేది పొందండి. దైవానికి అంకితం చేయబడే పరిహారం అండి ఇది. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. డబ్బే కదా అనుకుంటాం, ఐదు రూపాయల బిల్లలే కదా అనుకుంటాం, మహా అంటే ఇక్కడ ఇరవై రూపాయలు ఖర్చు చేస్తాం. నాలుగు ఐదు రూపాయల బిల్లలు అంటే కనుక ఇరవై రూపాయలే కదా, ఇరవై రూపాయలు ఖర్చు అవుతాయి. కానీ మన కోట్లల్లో ఉండే అప్పు తీరుతుందండి, లక్షల్లో ఉండే అప్పు తీరుతుంది, ధనం వస్తుంది, ఏదో ఒక రూపంలో ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ధనవర్షాన్ని కురిపిస్తుంది, డబ్బు లేని సమస్యను తీసేస్తుంది. అలానే డబ్బుని సమకూర్చి ఆ సమయానికి అప్పుని తీర్చేలాగా ఆ తల్లే చేస్తుందనమాట. అంతా కూడా ఏంటంటే కనుక దేవుడిపై భారం వేశామా, పరిహారం చేశామా, ఫలితం పొందామా, అంతే. అంతకు మించి మనం పెద్దగా చేయాల్సింది ఇక్కడ ఏమీ లేదనమాట. చాలా చిన్న పరిహారం కానీ ఎక్కువగా మార్పుని మనం చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి ఈ చిన్న పరిహారం కూడా చేసుకోండి. మొదటిది ఏంటంటే అప్పుని తీర్చుకోవటానికి ఎంత నిష్ట నియమాలతో చేసుకుంటే అంత అప్పు తీరుతుంది. రెండోది ఏంటంటే కనుక మనమండి నార్మల్గా మనకేంటంటే ఇలా రాత్రిల్లో ఏంటంటే కనుక మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుందండి. మాకు పడుకుంటే నిద్ర పట్టదండి, పడుకుంటే ఏదో ఆలోచనలు వస్తూ ఉంటాయండి. ఆలోచనలు ఏంటంటే కనుక ఇంటి పరంగానే అండి, ఫ్యామిలీ పరంగానే ఎక్కువగా ఆలోచనలు వస్తూ ఉంటాయి అంటారు. అలాంటి వాళ్ళు ఒక ఐదు రూపాయల బిల్లుని తీసుకోండి. అంటే ఐదు రూపాయల బిల్ల మాత్రమే తీసుకోవాలి, మిగతాది మీరు ఏది తీసుకున్నా కానీ ఫలితం ఉండదనమాట. అది కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఐదు రూపాయల బిల్ల తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత ఏం చేయండి, రాత్రికి పడుకునేటప్పుడు ఐదు రూపాయల బిల్లకు గట్టిగా సంకల్పం చెప్పండి. ఆలోచన తగ్గిపోవాలి, ఆలోచన రాకూడదు, డిప్రెషన్ అనేది ఉండకూడదు. డిప్రెషన్ ఉన్నప్పుడు మైగ్రేన్ వస్తుందండి, తలనొప్పి బాగా వస్తుంది. అలానే కాకుండా ఆలోచన ఉన్నప్పుడు ఏంటంటే టెన్షన్ అనేది పెరిగిపోతుంది. పెరిగిపోయి ఇప్పుడు చూస్తున్నాం కదా ప్రజెంట్గా ఏమవుతుందో, చాలా వరకు కూడా ఏంటంటే మరణాలు సంభవిస్తున్నాయండి. చిన్న చిన్న వయసులోనే ఏంటంటే కనుక ఏదేదో జబ్బులు అనేవి వచ్చేసి ఏదేదో బాధలు కలుగుతున్నాయి కదా. అలా ఎప్పుడు కూడా ఆలోచించకండి. అంటే మన జీవితంలో ఏది రాసి పెట్టుంటే అది జరుగుతుంది. మనం పరిహారాలు చేసుకుంటూ భగవంతుడిపై భారం వేసుకుంటే మన లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి మీకు ఆలోచన తగ్గటానికి, డిప్రెషన్ అనేది తగ్గటానికి ఐదు రూపాయల బిల్ల పరిహారం చేయండి. ఖచ్చితంగా మీరు ఏంటంటే ఒక యాభై శాతం ఫలితం పొందుతారు. యాభై శాతం మనపైన కూడా డిపెండ్ అయి ఉంటుంది. మనం కూడా ఏంటంటే కనుక కొంచెం ఆలోచించుకోవాలి, ఆలోచించకూడదు ఇలాంటివనేసి మనం గట్టిగా సంకల్పాలు చెప్పుకుంటే మనం ఆలోచించలేమన్నమాట.
ఐదు రూపాయల బిళ్ళకి ఏంటంటే కనుక మీరు గట్టిగా సంకల్పం చెప్పుకొని మీ దిండు కింద పెట్టి పడుకోండి. తెల్లారి లేచిన తర్వాత ఐదు రూపాయల బిల్లను ఎవరికైనా సరేనండి భిక్షను తీసుకునే వాళ్లకు దానం చెయ్యండి. ఐదు రూపాయల బిల్లను దానం చేయటం వల్ల కూడా ధనం వస్తుంది, మీ ఆలోచన తగ్గిపోతుంది, మీకు మంచి జరుగుతుంది. డిప్రెషన్ నుంచి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీరు బయటకు వస్తారు. రాత్రికి చేసుకుంటే తెల్లవారేసరికి అండి మీరు అద్భుతం చూస్తారు. ఇది మీరు బండ గుర్తు పెట్టుకోండి. ఫలితం రాకపోతే అడగండి, అంతలా ఫలితం వస్తుంది. కానీ సంకల్పం చెప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చెప్పుకొని చేసుకోండి.